వీటిని పరిరక్షించాలి. పరిరక్షించకపోతే భవిష్యత్తులో తాగునీటి సమస్యలు వచ్చేసి చాలా ఇబ్బంది పడతారు. వీటిని పరిరక్షించాలా వద్దా అనే చెప్పాలి. ఇప్పుడు నేననేది ఏంటంటే పరిరక్షించాలంటే 1979 నుంచి మ్యాపులు తీస్తున్నారు రంగనాథ్ గారు, తప్పులేదు, తీయటంలో తప్పులేదు. బడా బడా బలిసిన వాళ్ళకి ఏం కాదు, రియల్ ఎస్టేట్ వాళ్ళకి వాళ్ళు కాదు. Middle class, lower middle class, పేదలు నిరుపేదలు ఎవరన్నా కట్టుకొని ఉంటే వాళ్ళకి ఒక సొల్యూషన్ ఎత్తకాల గవర్నమెంట్. ఇవాళ ప్రధానమంత్రి ఆవాసన యోజన స్కీమ్ ఉంది. వీళ్ళ బాధితులు ఎక్కువ మంది ఉండరు, ఒక 10,000 మంది ఉంటారు మ్యాక్సిమం, అంటే నాకు తెలిసి ఒక 15,000 మంది మించి ఉండరు. కాబట్టి నేనంటున్నది అంటే ప్రధానమంత్రి ఆవాస యోజన కింద డబుల్ బెడ్రూమ్ పాపర్ ప్లాన్తో కట్టండి, అక్కడ అన్ని వసతులు ఏర్పరచండి. ఫస్ట్ రంగనాథ్ సార్ చేయాల్సిన పని ఏంటంటే ఈ చెరువులు నీ దగ్గర ఆఫీసులో మ్యాపులు పెట్టుకుంటే కాదు, ఫస్ట్ నేను అంటుండేది ఏంటంటే FTL అంటారు, ఫుల్ ట్యాంక్ లెవెల్. ముందు మనకి ఇప్పుడు చూస్తుంటాం కదా జూబ్లీ హిల్స్ ఏం చేస్తారు, ఫుట్పాత్ కాడ రాళ్ళు బిగించారు కదా, ఫుల్ ట్యాంక్ లెవెల్ మీరు సర్వే రాళ్ళు బాతండి, పెద్ద ఎత్తు దిమ్ములు FTL రాయండి, మీరు డెమాలిషన్కి వెళ్ళకండి, రాయండి. తర్వాత బఫర్ జోను రాళ్ళు బాతండి, దానికి గ్రీన్ కలర్ వేయండి, ఇటుకి రెడ్ కలర్ వేయండి. అర్థమవుతుందా? ముందు మనం చేయాల్సింది బౌండరీలు ఫిక్స్ చేయండి. ఇవాళ మనం సెంట్రల్ కమాండ్ కంట్రోల్ రూమ్ ఉంది రాజేష్ గారు, ట్రాఫిక్ సిగ్నల్ కానీ ఎక్కడన్నా దొంగతనాలు, అట్లాగే ఈ సరస్సుల మీద చెరువుల మీద ఒక టవర్లు పెట్టేసి తర్వాత వీటిని ఏం చేశారంటే ఒక ఇరిగేషన్ ట్యాంక్స్ కంట్రోల్ రూమ్ పెట్టండి, సరస్సుల కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టండి. ఫస్ట్ టవర్ నిర్మాణం చేయండి, దాని చుట్టూ బౌండరీ రాళ్ళు ఫిక్స్ చేయండి, దాంట్లో ఒక చిప్పు పెట్టండి. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది, ప్రతి రాయిలో ఒక చిప్పు పెట్టుకుంటే దాన్ని ఎవడు పీకిండి అనేది కూడా మనం చూస్తూ ఉండొచ్చు. FT లెవెల్కి బౌండరీలు వేయండి, ఇల్లు ఉండనండి, లోపల ఉంటే ఉండనండి, ముందేం చేయాలి అవి ఫిక్స్ చేయండి. తర్వాత బఫర్ జోన్ కూడా ఫిక్స్ చేయండి. అసలు ఈ బఫర్ జోన్కి ఫుల్ ట్యాంక్ లెవెల్కి వచ్చినటువంటి ఈ దోపిడీకి మూలం ఏంటంటే రాజేష్,
కానీ అసలు యాక్చువల్గా మీరు అన్నట్టుగా బౌండరీలు ఫిక్స్ చేయాలి. కానీ వాస్తవానికి ఈ మ్యాపుల గురించి కానీ లేదంటే కనుక ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దగ్గర అన్న అసలైనటువంటి రికార్డు ఉందా అనే క్వశ్చన్ రాదా?
పక్కా ఉంటుంది రికార్డు. రికార్డు ఎక్కడ పోదు, నిజాం నవాబు అప్పటి నుంచి రికార్డు ఉంది, రికార్డుకి వచ్చిన నొప్పేం లేదు. ఈ రికార్డు ఏం చేయాలంటే అక్కడ ఒక డ్రాయింగ్ వేసేసేయాలి. ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్ ఒక డ్రాయింగ్ వేయటం, రెండు ఒక టవర్, అంటే సెల్ ఫోన్ సిగ్నల్ మన ఎయిర్టెల్, ఐడియా, ఇప్పుడు జియో, BSNL tower లాగా కట్ట మధ్యలో ఒక టవర్ నిర్మాణం చేసుకొని ట్యాంక్ మీదనే దానికి 360 డిగ్రీ డయామెన్షన్ పెట్టేసి ఈ రాళ్ళు వేసేయండి పైన. ముందు FTL రాళ్ళు, తర్వాత ఏం చేయాలా పైన బఫర్ జోన్ రాళ్ళు. ఇక్కడ సమస్య ఆడొచ్చిందో నేను చెప్తానండి రాజేషు.
పూర్వకాలంలో నిజాం నవాబు ఏం చేశాడంటే ఈ బఫర్ జోన్కి ఒక పంట వేసుకోవటానికి వరదలన్నీ పోయిన తర్వాత ఆ రోజుల్లో జొన్న పంట, ఈ చిన్న చిన్న పంటలు పండేవి కదా, ఒక పర్మిషన్ ఇచ్చాడు. అంటే ఫ్లడ్ వచ్చినప్పుడు అలుగంతా లాగలేదు, కొంచెం కుషన్ పెట్టుకుంటారు. వాటిలో ఏంటంటే ఖాళీగా ఉంటుంది కదా చెరువు పైన భూమి, వరదలన్నీ పోయిన తర్వాత ఒక పంట వేసుకునేదానికి అవకాశం అంటే కాగితాలు ఇచ్చారు. ఆ పట్టాలు కొట్టారు, వాటిని రిజిస్ట్రేషన్ జరిగింది. అసలు విషయం అది. నిజాం నవాబు కాలంలో ఈ బఫర్ జోన్లో ఒక పంట వేసుకునేదానికి వరదలన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఆ ఒక పంట కేవలం పంట పండించుకునేదానికి పత్రాలు ఇచ్చాడు. ఆ పత్రాలను ఏం చేశారంటే వీళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు వీళ్ళందరూ వాడుకున్నారు. అందువల్ల ఏంటంటే ఇది మంచి ప్రక్రియ. కాకపోతే ఏంటంటే ఒక టైం బాండ్ పీరియడ్ ఇవ్వాలా. ఒక్కసారి పొమ్మంటే ఎక్కడికి పోతారు, ఎక్కడికి పోలేరు. ముందు స్టోన్స్ బిగించండి, FTL level stones, buffer zone stones ఇల్లున్నా సరే చిన్న గుంత కొట్టేసి బిగించవచ్చు, అదేం పెద్ద సమస్య కదా. బిగించి ఒక బోర్డు పెట్టండి, ఒక టవర్ పెట్టండి, వాళ్ళకి ఇవ్వండి. తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ బాడీ చేశాడు రేవంత్ రెడ్డి గారు.